ఎస్సీల వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు సంచలన తీర్పును వెలువరించడంపై MRPS నాయకులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ తీర్పుతో మాదిగ, రెల్లి ఇతర ఉపకులాలకు మేలు జరుగుతుందన్నారు. పలుచోట్ల మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకాలు చేశారు. బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ఒక వర్గం పోరాటానికి ఫలితమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు.
ఎస్సీల వర్గీకరణ కోసం ముప్పై ఏళ్లుగా మందకృష్ణ మాదిగ చేసిన పోరాటానికి సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఫలితమొచ్చిందని MRPS నాయకులు సంబరాలు చేసుకున్నారు. విశాఖలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మందకృష్ణ చిత్రపటానికి MRPS నాయకులు పాలాభిషేకం చేశారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కు కృతజ్ఞతలు తెలిపారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో MRPS వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు నివాళులు అర్పించారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో MRPS ఎన్డీఏ నాయకులు కేక్ కోసి సంబరాలు చేసుకున్నారు.
ఈ సమాజంలో నిజంగా మాదిగలకు అన్యాయం జరుగుతూ ఉంది, వీళ్ళకి న్యాయం చేసే బాధ్యత మాది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు నవంబర్ పదకొండున మాదిగల విశ్వరూప మహాసభ అనేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చి ఆ రోజే మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారిని చేరదీసి ఏబిసిడి వర్గీకరణ చేసే బాధ్యత మాది అని తీసుకోవడంతో ఈరోజు సుప్రీంకోర్టులో మాకు అనుకూలమైనటువంటి మరి తీర్పు రావడం మాలో చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాము.
సుప్రీంకోర్టు న్యాయస్థానం సంచలనమైన తీర్పు ఈరోజు ఆగస్టు ఒకటో తారీఖున మా మాదిగలందరికీ కూడా స్వాతంత్రం వచ్చిన రోజు. ఎందుకంటే MRPS ముప్పై సంవత్సరాల ఆవిర్భావం జరిగి దగ్గరలోనే మాకు తీర్పు రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ తీర్పు వల్ల ఎంతో మంది విద్యార్థులు కానీ న్యాయం జరగాల్సిన ప్రతి ఒక్కరు మాదిగ విద్యార్థులకు కూడా న్యాయం జరుగుతుంది.
ఈరోజు మాదిగలకి, మాదిగ ఉపకులాలకు సుదినం. ఎస్సీల్లో మాదిగలు, రెల్లీలు చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి వర్గీకరణ ఫలాలు అందటం లేదని భావనతో సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పుని మేము శిరసా వహిస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఒక వర్గం నిరంతర పోరాటానికి దక్కిన ఫలితమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ చేసిన పోరాటానికి అభినందనలు తెలియజేశారు. మాదిగలకు రిజర్వేషన్ కల్పనకు ప్రధాని మోదీ సానుకూలంగా స్పందించారన్నారు. చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలోనే ఓటు బ్యాంకు రాజకీయాలకు భిన్నంగా అందరికీ సమాన అవకాశాలు కల్పించేందుకు వర్గీకరణ నిర్ణయం తీసుకున్నారని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు తీర్పును టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు స్వాగతించారు. మందకృష్ణ నేతృత్వంలోని MRPS నాయకులు ఎన్నో ఏళ్లుగా దీనికోసం పోరాటం చేశారన్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణను స్వాగతిస్తూ ఏడుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పు మూడు దశాబ్దాలుగా జరుగుతున్న పోరాట ఫలితమని జనచైతన్య వేదిక రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు లక్ష్మణరెడ్డి అన్నారు.